నెల్లూరు జిల్లా జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి దేవస్థానంలో హుండీలను లెక్కించారు. ఎనభై రెండు రోజులకు గాను నలభై ఎనిమిది లక్షల తొమ్మిది వేల రెండు వందల నలభై నాలుగు రూపాయల మేర నగదు వచ్చింది. దీనికి తోడు నూట అరవై నాలుగు గ్రాముల బంగారం, రెండు వందల నలభై తొమ్మిది గ్రాముల వెండి కానుకలను కూడా భక్తులు సమర్పించారు. ఇంకా రెండు వందల అరవై అమెరికన్ డాలర్లు, ముప్పై ఇంగ్లాండ్ పౌండ్లు కూడా కానుకల రూపంలో భక్తులు సమర్పించారు. లెక్కింపు ప్రక్రియలో దేవస్థానం చైర్మన్, ఈవో, పాలక మండలి సభ్యులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారి నడకదారి భక్తులకు తితిదే శుభవార్త ప్రకటించింది. ఏడాది కాలంగా అలిపిరి నడక మార్గంలో నిలిపివేసిన దర్శన టోకెన్ల జారీని పునరుద్ధరించనుంది. నిత్యం పదివేల దర్శన టోకెన్లను అలిపిరి శ్రీవారి మెట్టు నడక మార్గంలో భక్తులకు జారీ చేయాలని తితిదే నిర్ణయించింది. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు వస్తుంటారు. మొక్కుల చెల్లింపుల్లో భాగంగా నడక మార్గంలో నిత్యం పదిహేను వేల నుంచి ముప్పై వేల వరకు కొండపైకి చేరుకుంటుంటారు. నడక మార్గంలో చేరుకున్న భక్తులు స్వామివారి దర్శనం కోసం గంటల తరబడి ఎదురుచూసే అవసరం లేకుండా వారికి ప్రత్యేకంగా దర్శన టోకెన్లను జారీ చేసే విధానాన్ని రెండు వేల ఏడులో తితిదే ప్రారంభించింది. ఈ నేపథ్యంలో నడక మార్గంలో దర్శన టోకెన్ పొందిన భక్తుడు కేటాయించిన సమయానికి క్యూలైన్ వద్దకు చేరుకుంటే వారికి రెండు నుంచి మూడు గంటల సమయంలోనే స్వామివారి దర్శన భాగ్యం లభించేది. గత ఏడాది అలిపిరి నడక మార్గంలో జరిగిన ఘటనల నేపథ్యంలో నడకదారి భక్తులకు జారీ చేసే దర్శన టోకెన్ల విధానంలో తితిదే మార్పు తీసుకొచ్చింది. గత ఏడాది జూన్ ఇరవై రెండవ తేదీన అలిపిరి నడక మార్గంలో ఏడో మైలు వద్ద మూడేళ్ల బాలుడు కౌశిక్పై చిరుత దాడి చేయగా, ఆగస్టు పదకొండవ తేదీన నరసింహస్వామి ఆలయం వద్ద ఆరు సంవత్సరాల చిన్నారి లక్షితపై దాడి చేసిన మరో చిరుత చంపివేసింది. నడకదారి భక్తుల భద్రతను దృష్టిలో ఉంచుకొని టీటీడీ దర్శన టోకెన్ల విధానంలో మార్పులు చేపట్టింది. నడక మార్గంలో విచ్చేసే భక్తులను నియంత్రించడం కోసం దర్శన టోకెన్ల జారీని తిరుపతికి మార్చివేసింది. సర్వదర్శనం భక్తులకు జారీ చేసే టోకెన్లతో పాటు నడకదారి భక్తులకు దర్శన టోకెన్లు జారీ చేయడం ప్రారంభించింది. తర్వాత నెమ్మదిగా ఈ కోటాను తగ్గించింది. టోకెన్ల జారీ నిలిపివేతపై సర్వత్రా నిరసన వ్యక్తం అవడంతో పునరుద్ధరించనుంది.
దాదాపు ఒక టూ ఇయర్స్ నుంచి ఈ కాలినడకకి స్పెషల్ టోకన్స్ ఇవ్వట్లేదు కాబట్టి కొద్దిగా భక్తులందరికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్, టీడీపీ గవర్నమెంట్ వచ్చేసి రేపు నుంచి ఈ టీ టోకన్ సిస్టమ్ను అలాట్మెంట్ చేస్తున్నారు. అది చాలా సంతోషం.